ఇది నాది, ఇది నాది.
నాది బ్యాగ్, నాది బ్యాగ్
ఆగండి అమ్మ, ఆగండి ఆగండి ఆగండి. ఏంటి గొడవ?
చూడండి, ఈ బ్యాగ్ నాదండి, ఇవి నాది నాది అంటుంది.
ఆగండి ఆగండి, నేను తెలుస్తాను నేను తెలుస్తాను.
కాదండి, ఈ బ్యాగ్ నాదండి.
బ్యాగ్ నిదన్నా కదమ్మా, ఆ బ్యాగ్లో ఏముంటాయి?
బ్యాగ్లోనండి పదివేలు క్యాష్, ఏటీఎం కార్డు, లిప్స్టిక్ ఉందండి.
ఏమ్మా నీ బ్యాగ్లో ఏముంటాయి?
నా బ్యాగ్ లోని పదివేలు క్యాష్, ఒక ఏటీఎం కార్డు, ఒక లిప్స్టిక్ ఉందండి.
ఇద్దరు కరెక్ట్గానే చెప్పారు.
మీరేం పెద్ద మనిషి అండి, బ్యాగ్ దొంగిలించిన వాళ్ళు అందులో ఏముందో చూడరండి.
కరెక్టే. ఓసారి ఆ బ్యాగ్ ఎలాగయ్యమ్మా?
ఇదిగోండి.
నువ్వు ఇంట్లో బ్యాగ్ ఎక్కడ పెడతావు?
నేనండి మా టీవీ పక్కన పెడతానండి.
నువ్వమ్మా?
నేను మా బీరువాలో బట్టల కింద పెట్టుకుంటానండి.
బట్టల కింద జాగ్రత్త పర్రాలువే. ఈ బ్యాగ్ ఎలా ఇచ్చేయమ్మా?
ఈ బ్యాగ్ నాదండి, నేను ఎందుకు ఇస్తానండి?
ఆపమ్మా, ఆపు ఆపు. ఏమ్మా బట్టల సువాసన రావడానికి కలరమటలు వాడతావేంటి?
అయ్య బాబాయ్, మీకు ఎలా తెలుసండి?
తెలిసిపోద్దిలే. ఆ బ్యాగ్ ఇచ్చేయి,
నేను ఇవ్వనండి.
ఓసారి వాసన చూడమ్మా, ఏమవుతుంది?
కలరా వండలో వాసన వస్తుందండి.
అర్థమైందా? మరి ఇచ్చేయి.
అమ్మా, నా బ్యాగ్ నాకు వచ్చిందమ్మా.
నువ్వు వెళ్ళమ్మా.
Thanks అండి
దేనికి పట్టుకున్నందుకే
వదిలేసినందుకండి.
వెళ్ళు, చూసుకో అమ్మా.
అమ్మో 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 అమ్మో,
ఏమైందమ్మా, బ్యాగ్ ఇచ్చిందిగా?
బ్యాగ్ ఇచ్చిందండి, అందులో పదివేలు పట్టుకుపోయిందండి.